నమస్తే వెల్కమ్ వై న్యూస్ నేను సీనియర్ నేతలు కుక్కడపు బాలాజీ గెడ్డమూరి శివ ఆధ్వర్యంలో తురి పట్టణంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారకి రామారావు జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి తొలుత గొల్లప్పరావు సెంటర్లో స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి కుక్కడపు బాలాజీ గెడ్డమూరి శివ మాజీ చైర్పర్సన్ కుసుమంచి శోభారాణి పొలమలలు వేసి నివాళులర్పించారు అనంతరం స్వీట్స్ పంచిపెట్టారు ఈ కార్యక్రమంలో దంతులు శ్రీనివాసరాజు ఏనుగుల నారాయణరావు పరవాడ తాతబాబు చల్లకొండ రాజా మాజీ ము నందమూరి తారక రామారావు గారు జయంతిపారా సెంటర్ లో అందరూ ఎంతో పండుగ వేడుకగా చేసుకుంటున్నాము తెలుగు వారి ఆత్మ గౌరవాన్ని తెలుగు జాతి ఆత్మ గౌరవాన్ని ఢిల్లీలో ఒక ప్రధాన పాత్రగా పోల్పించిన నందమూరి తారక రామారావు గారు ఎంతో ఒక మంచి మంచి మూడుగా చాలా మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తిగా రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి తీసుకొస్తున్నారు మరి ఆయన పాలనలో మహిళలకు ఎంతో గౌరవం ఇస్తూ సమాన వాటా ఆస్తిలో ఇవ్వడం జరిగింది అలాగే నిరుపేదలకు బియ్యం రెండు రూపాయలకే కిలో బియ్యం ఇవ్వడం జరిగింది అలాగే పేదల బడుగు బలహీన వర్గాల వారికి ఇళ్ల స్థలాలు ఇవ్వడం ఏంటి నిరుపేదలు ఇల్లు కట్టించుకునే విధంగా మొట్టమొదటిగా మన ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి గారైనా నందమూరి తారకరామ ప్రవేశ పెట్టిన పథకాలని సంక్షేమ పథకాలైనా అభివృద్ధి పథకాలైనా ఈ రోజు రాష్ట్రం ముందుకెళ్తుందంటే ప్రధాన కార్యదర్శి ఆయన ఈ రోజు ఢిల్లీలోనే కాదు ప్రాంతీయ పార్టీగా భారతదేశంలోనే ఫస్ట్ తెలుగుదేశం పార్టీ ఏర్పడడం జరిగింది ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈనాడు కూడా మన ముఖ్యమంత్రి వేళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రం ఎంతో అభివృద్ధి ముందుకెళ్తూ దానికి తన కుమారుడు లోకేష్ గారైనా ఈనాటి ఇక్కడ స్థానికంగా నియోజకవర్గంలో ఎనమాల రామకృష్ణ గారి సహకారంతో ఎంతో ముందుకు వెళ్తున్నాం దానికి పూర్తిగా ప్రజలు అర్పిస్తున్నారు సహకరిస్తున్నారు ముందు ముందు కూడా ఈ అభివృద్ధికి పూర్తిగా సహకరించాలని కోరుతున్నాం అందరికీ నమస్కారం రోజు స్వర్గీయ నందమూరి రామారావు గారి జయంతి సందర్భంగా మన యనమల రామకృష్ణ గారు దివ్యమ్మ గారు ఆదేశానుసారం ఈరోజు గొల్లపారా సెంటర్లో మన ఎన్టీ రామారావు జయంతి కార్యక్రమం చాలా సంతోషంగా దిగ్విజయంగా చేయడం జరిగింది కార్యకర్తల సమక్షంలో మన పార్టీ పెట్టి సుమారు నలభై రెండు సంవత్సరాలు అయింది ఈ నలభై రెండు సంవత్సరాలు కూడా పార్టీకి వెన్నుమొక్కగా ఉంటూ కార్యకర్త ఎంతో కష్టపడి పనిచేశాడు వారికి మన పార్టీ తరఫున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటూ అలాగే ఎన్టీ రామారావు గారి ఆశీస్ సాధనకు మన ఉన్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు అదే విధంగా ఇంత రకంగా ప్రజలు దానికి సహకరించాలి అలాగే ఎన్టీ రామారావు ఆశీసులు ప్రజలకి దేశానికి ఎంతో కావాలని చెప్పి కోరుకుంటూ మన దివంగత ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు జన్మదిన సెంటర్లో మన తుని పట్టణ నాయకులు కార్యకర్తలు ఈ రోజు పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం జరిపించుకోవడం అంత గొప్ప విశేషం అలాగే మహానాడు కడపలో జరుగుతోంది ఆయన పత్ర సందర్భంగానే ఈ మహానాడు కార్యక్రమంలో ఎన్నో సంస్కరణలు ఆయన దశ దిశ నిర్దేశించిన దార్శకుడు కాబట్టి ఆయన అడుగుదాల్లో నడిచే విధంగా ఇవాళ ఎన్నో కార్యక్రమాలకు రూపకల్పన జరుగుతోంది ఆయన ముఖ్యమంత్రిగా ఆయన మరుక్షణమే బిలో పవర్టీ పేదవాళ్ళందరికీ కూడు గుడ్డ నీడ వాళ్ళకి ముఖ్యమని చెప్పి వాళ్ళ కిలో రెండు రూపాయలు దియువు తర్వాత అలాగే పట్టువారీ వ్యవస్థ మున్సిపల్ కరోనా వ్యవస్థని రద్దుపరిచి వాటి స్థానంలో ప్రజల వద్దగా పాలనని చెప్పి మండల ఆఫీసులు ఏర్పాటు చేసి ప్రజలకి ఎంతో మంచి సౌభాగ్యమైన పరిపాలన అందజేస్తూ అలాగే ఆడవారికి సమాహార భవాలతో ఉండాలని వాటా ఉండాలని చెప్పి వాళ్ళకి సమాన కల్పించి అలాగే బీసీ వెనకబడిన వర్గాలందరికీ కూడా ఈ ద్వారా రాజ్యాంగ పదవులు దక్కేటట్టు ఎన్నో సంస్కరణలు చేసిన మహా వ్యక్తి అలాగే తెలుగువారి యొక్క గౌరవాన్ని ప్రపంచంలో అన్ని దేశాల్లో నల్లదిశలా తెలుగువాడు ఆత్మ గౌరవం పెంపొందే విధంగా దశ దిశల తెలుగువాడు నానుడి నిలబడే విధంగా ఆయన తెలుగు యొక్క ఖ్యాతిని ఘనతని నిర్దేశించిన దార్శనికుడు ఆయన యొక్క జన్మదినాన్ని ఇవాళ జరుపుకోవడం ఎంతో గొప్ప విశేషం అలాగే కునిలో ఇవాళ మన డిఎంఏ గారు ఎమ్మెల్యే గారు అలాగే మన మాజీ మధ్యవర్యులు రామకృష్ణ గారు ఆధ్వర్యంలో ఇవాళ కుని ఎంత అభివృద్ధి చెందుతుంది వారి యొక్క కార్యక్రమాలు అన్ని కూడా ఈయన ఇంప్లిమెంట్ చేయడంలో కానీ అభివృద్ధి చేయడంలో కానీ పేదవాళ్ళకి అందవలసిన కార్యక్రమాలు అందించడంలో కానీ ఇవాళ ఎంతో ముందు ముందుకి తీసుకెళ్తూ విని పట్టణ అభివృద్ధికి తోడ్పడుతూ ఉన్నారు ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు పుట్టినరోజు కాబట్టి ఈ సందర్భంగా మొత్తం తునిలో కార్యకర్తలందరూ కలిసి తెలుగుదేశం పార్టీ పండుగ చేసుకుంటున్నాం అలాగే ఎన్టీ రామారావు పెట్టిన సంక్షేమ పథకాలు ఎన్నో మంచి అభివృద్ధిలోకి వచ్చి తెలుగుదేశం పార్టీలో ఊరు గుడ్డ ఇల్లు అన్నీ కూడా ఈరోజు ప్రజలు ప్రాత ప్రజలందరూ సుఖశాంతులతో శుభ్రంగా భోజనం చేస్తున్నారు కాబట్టి రెండు రూపాయల కిలో బియ్యం కానీ ఏ పథకమైనా సరే ఎన్టీ రామారావు పెట్టిన పథకాలే అలాగే మన యనమల రామకృష్ణ గారు మంచి అభివృద్ధి చేశారు మన దివ్య మేడం గారు మంచి ఆశీస్సులతో ఈరోజు ఆ కార్యకర్తలు అందరూ కలిపి తెలుగుదేశం పార్టీ పండుగ దిక్కయంగా జరిపిస్తున్నారు కాబట్టి ఈ వేళ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మంచి అభివృద్ధి మంచి పదాలు తెలుగుదేశం పార్టీ మంచి అభివృద్ధిలో పేద ప్రజలందరికీ ఎన్నో మంచి పథకాలు సేవా కార్యక్రమాలు గూడు గుడ్డ ఇల్లు ఏదైనా సరే మంచి కార్యక్రమాలు జరిపించి ముందుకు నడిపించేదే తెలుగుదేశం పార్టీ మంచి అభివృద్ధిలో మంచి ప్రజలందరికీ మంచి సాయం చేయాలని మా కార్యకర్తలు అందరూ కలిపి కోరుకుంటూ ఈరోజు మాకు ఇచ్చే అవకాశం ఇచ్చారు ప్రజలందరికీ సమస్యలు తెలియబడి తెలియజేసుకుంటున్నాం